ఓపెన్ చేయి దీన్ని. 2 ఫోల్డింగ్ ఓపెన్ చేయి ఇలా. అది స్వాతి, ఇది 2.25 వచ్చింది కదా, పెద్ద చున్నీ కదా, ఇటు తిప్పు. అట్లా ప్రతిదీ అంతే. ఇలా ఎయ్యి లేపి. అదే స్టార్ట్ చేద్దాం, వస్తే స్టార్ట్ చేద్దాం. హాయ్ అండి, welcome to Masth Fashion Guru అండి. గుడ్ ఈవినింగ్ అండి పద్మావతి గారు, శ్రీలత గారు గుడ్ ఈవినింగ్ అండి. సో ఈరోజు వచ్చిన వాళ్ళకైతే మీరు ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా కలంకారీ శారీస్, కలంకారీ సిల్క్ శారీస్ అని చెప్పని. కలంకారీ ప్యూర్ కాటన్ దుప్పటాస్ అండి. Pure cotton dupattas అవునండి, కాటన్ దుప్పట్టా అండి, కాటన్ అండి, pure cotton, original piece. Only 150 rupees మాత్రమే. ఓన్లీ 150, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. కాకపోతే నా దగ్గర హార్డ్లీ ఒక 10 పీసెస్ ఉన్నాయి, శాంపిల్కి తెప్పించాను. ఓకే అనుకుంటే కనుక మనకి క్వాంటిటీ అయితే వస్తుంది. బట్ 150 రూపీస్కి మాత్రమే ఇది ఉందండి. మీరు 4-5 తీసుకున్నా కూడా ఒకటే షిప్పింగ్లో వస్తుంది. 3-4 వరకు కూడా ఒకటే షిప్పింగ్లో అయితే వస్తుందండి. చాలా బాగుంటాయి కలెక్షన్స్. 150 రూపీస్ కాటన్ దుప్పటాస్ అండి. Pure handloom Kalamkari cotton, చాలా బాగుంటాయి దుప్పటాస్ అయితేను. సో అవి చూపిస్తాను. ఓన్లీ 150 రూపీస్ మాత్రమే అండి. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. టీఎఫ్హెచ్ బ్రాండెడ్ వర్క్ సారీస్ లేవు మేడం. వర్క్లోనే మనకి ప్లెయిన్స్ ఉంటాయి కదా, వితౌట్ వర్క్ బోర్డర్స్, అవైతే ఉన్నాయి. ఓకేనా? సో ఫాస్ట్గా లైవ్కి అయితే వచ్చేయండి. ఇది వచ్చేటప్పటికి ఇది మనకి ప్యూర్ సిల్క్ అండి. ఫస్ట్ చూపిస్తున్నది సిల్క్ దుప్పట్టా అండి. కాటన్ అయితే 150, సిల్క్ అయితే కనుక ప్రైస్ 200 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఓకేనా? సో దీనికి నెంబర్ కూడా ఇస్తాను. పన్నా చూస్తున్నారు కదా, పెద్ద పన్నా అండి. మీరు టాప్ కుట్టించుకోండి, చున్నీగా వాడండి, దేనికైనా వాడుకోవచ్చండి. డ్రెస్ వాడుకోవచ్చండి. 2.25 ఈజీగా వస్తుంది, చాలా పెద్దదండి. 2 ఫోల్డింగ్ మీద చూపిస్తున్నాను మీకు, 2 ఫోల్డింగ్ మీద చూపిస్తున్నాను. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. ఇట్లా కాకుండా ఇటు తిప్పి పెడితేనే అర్థమైద్దిరా, ఇటు పెడితే అర్థం కాదు. ఇటు తిప్పు, ఇట్లా తిప్పి డిజైను అర్థమవుతుంది.
సో నెంబర్ ఇస్తాను, నెంబర్ వైజ్గానే తీసుకోండి. ఇది వచ్చేటప్పటికి ప్యూర్ సిల్క్ అండి. ఇదైతే మాత్రం 200 పడుతుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా. లక్ష్మీ జ్యోతి గారు మేడం, ఏపీ తెలంగాణకైతే 80 రూపాయలండి, చెన్నైకి బెంగళూరుకి అయితే 120 పడుతుంది. 2-3 తీసుకున్నా ఒకటే షిప్పింగే. నెంబర్ వైజ్గా పెట్టండి అండి. ఫస్ట్ వన్ 20, ఇది ప్యూర్ సిల్క్ అండి, కలంకారీ సిల్క్ దుపట్టా. ఇవన్నీ సూక్ష్మ లోపాలండి, వస్తే రావచ్చు లేకపోతే లేదు. మ్యాక్సిమం బాగానే ఉంటాయి. సరిగ్గా పెట్టుకో, అన్ని ఫోల్డింగ్ ఓపెన్ చేసేసి తీసుకో, ఫాస్ట్గా తీసుకో, ఎక్కువ టైం లేదు మనకి. నెక్స్ట్ అండి, ఇది ప్యూర్ కాటన్ అండి. Pure cotton, pure cotton చున్నీ దుప్పట్టాలండి. ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. మ్యాక్సిమం ఈ ట్రై చేస్తున్నాను చూపించడానికి, ఓకే అనుకున్న వాళ్ళు తీసేసుకోవచ్చు. ఓకేనా? ఇదైతే 150 రూపీస్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. 150 అండి. మీరు టాప్లకు వాడండి, దేనికైనా వాడండి. 2.25 మీటర్లు అయితే కన్ఫామ్గా వస్తుంది, చాలా పెద్దది. జస్ట్ 150 అండి. తీసేసి హోల్సేల్ కన్నా తక్కువ అండి ఇవైతేను. Because of క్వాంటిటీస్లో తీసుకోవడం వల్ల సంథింగ్ అట్లా కాదమ్మాయి.
అది కాదు. ఫోల్డింగ్
అన్నీ 1 1 పీసెస్ ఉన్నాయండి ప్రస్తుతానికైతేను. వీటిలో రకరకాలు అయితే వస్తాయి. లైవ్లో పేమెంట్స్ తీసుకోనండి, లైవ్ తర్వాతే తీసుకుంటాను, అర్థం కాదు. మీకు కావాల్సిన వాళ్ళు వాట్సాప్లో మెసేజ్ చేసి ఉంచండి. నెంబర్ 22, 22 అండి. ప్యూర్ కాటన్ అండి. చున్నీలండి, పెద్ద ఈ లెంత్లు కూడా చూస్తున్నారు కదా. శారీ పన్నా మీకు కనిపిస్తుందా? శారీ పన్నా అండి ఇది, శారీ పన్నా. Pure handloom కలంకారీ కాటన్ చున్నీ దుపట్టా అంటారు. 2.25 దాకా వస్తుంది, 2 మీటర్ల పైనే ఉందిలేండి, పెద్ద పన్నా అండి. నెంబర్ 22, నెంబర్ 22 అండి. 150 రూపీస్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. సో నేను నెంబర్తోనే స్క్రీన్ షాట్ పెట్టండి, లైవ్లో తీసుకోను because మొత్తం కన్ఫ్యూజ్ అయిపోద్ది. వీలైనంత వరకు కూడా లైవ్ అయిపోయినాకే తీసుకుంటాను. దీనికైతే ముడులు కూడా వచ్చినాయి అండి, కొన్నిటికైతే ముడులు రావు. సో ఇవి మీకు టాప్లకైనా యూజ్ అవుతాయి, దేనికైనా యూజ్ అవుతాయి అండి. నెంబర్ 23, నెంబర్ 23 అండి. సో ఇట్లా పెట్టేసేయండి. ఇది అమ్మాయిల బొమ్మ వస్తుంది, తీసే. 150 రూపీస్ అండి. కాటన్, మొత్తం కాటనే. ఇట్లా పట్టుకో.
Pure cotton అండి. కొన్ని అయితే చిన్నగా వచ్చినాయి, కొన్ని అయితే పెద్దగా వచ్చినాయి అండి. చూడండి, ఇవైతే కొంచెం చిన్నగానే వచ్చినాయి, కొన్ని పెద్దగా వచ్చినాయి అండి. ఏదైనా అంతే 150 రూపీస్ అండి. Number 24, 150 rupees, shipping extra. మీరు నాలుగైదు తీసుకున్నా ఒకటే షిప్పింగ్, ఓకేనా? నంబర్స్ ఇస్తుంది అందుకే, మళ్ళీ నేను మీరు ఇబ్బంది పడకూడదు, అర్థం కాదు అని. సో నెంబర్ 25 కలంకారీ స్పెషల్స్ అండి. చూడండి ఎంత బాగుందో ఇది. టాప్లకైనా వాడచ్చు, ఇది ఏమో హ్యాండ్స్ పార్ట్కి వేసుకొని ఇది టాప్కైనా వాడుకోవచ్చు. చాలా బాగుంది, ప్యూర్ కాటన్. మీ దగ్గర ఏదన్నా కాటన్కి డ్రెస్ టాప్కైనా చున్నీలకైనా లేదు ఫ్యాన్సీగా చాలా బాగా యూజ్ అవుతాయి. 25, 150 రూపీస్, 150 రూపీస్ అండి. ఇది వచ్చినట్టుంది, తీసినట్టున్నా, తీయలేదుగా. 150 రూపీస్ అండి. ఇది కాటను, ఇది సిల్కే, ఇది సిల్క్ అండి. స్వాతి అది సిల్కా చూడు, ఫ్యాబ్రిక్ అది సిల్కే కదా, సారీ. ఎంత నెంబర్ ఎంత? అది 24 ఆ నెంబరు? నెంబర్తోనే ఇచ్చేసే, నేను మళ్ళీ ప్రైస్ చెప్తా. ఇటు ఇవ్వు. సిల్క్ కదా, సారీ అండి, ఇదేమో సిల్క్, నేను ఫ్యాబ్రిక్ చూసుకోకుండా చెప్తా. కలంకారీ సిల్క్ అండి, కలంకారీ సిల్క్ 25 ఇది. కలంకారీ సిల్క్ దుప్పటాస్ అండి. ఇదైతే 200 పడుతుంది. సిల్క్ అయితే మాత్రం 200 అండి. తీసే 200 షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇది కూడా సిల్కే, ఇది కూడా సిల్కేనండి. ఇది కూడా మనకి 200 పడుతుంది. నంబర్తో తీసుకోండి. ప్యూర్ కలంకారీ సిల్క్ అండి. తీసే 200. ఇది ప్యూర్ కాటన్ సిల్క్, చాలా పెద్దగా వచ్చినాయి అండి. సో నెంబర్ 27, 150 రూపీస్. అది 200 సపరేట్ చేసాం. Thank you ma'am, thank you so much. So ఇదిగోండి, ఇది 150 తీసే. ఇది ప్యూర్ సిల్క్ అండి, కలంకారీ సిల్క్, అసలు భలే ఉంది. చున్నీలు అండి, పెద్ద పెద్ద చున్నీలు. ఇది 200 పడుతుంది. నంబర్ 28. Thank you అండి, thank you so much. Kalamkari silk అండి, ఇది సిల్క్ 200 పడుతుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా. స్వాతి ఇది ఉంచేసి శారీస్ తెచ్చి ఈ పక్కకు జరిపేసేసుకో, రేట్లు రాసుకో, పెన్ను ప్యాడ్ పక్కన పెట్టేసేసుకొని రేట్లు రాసుకొని పెట్టుకో, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్. చూపించాల్సింది ఇటు చూపించాలి. ఆర్డర్ ఉన్నాయా? అవన్నీ మంచియేనా?